హాయ్ టు ఆల్. ఈరోజు అంటే మా పాప చిన్నప్పుడు ఈ స్వెటర్ తీసుకున్నాను 800 పెట్టి. ప్యాంటు ఇవి రెండు తీసుకున్నా. స్వెటరు దీన్ని ఇలానే ఉంది, ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి. క్లాత్ బాగుంది ఈ క్లాత్. దీన్ని పడేయడం ఇష్టం లేక మా పాప ఊకే బ్యాగ్ బ్యాగ్ అని అడుస్తుంది, అందుకనే బ్యాగ్ ప్రిపేర్ చేద్దామని ఫిక్స్ అయిపోయాను దీంతో. చూడండి, 1 అవర్లో స్టిచ్చింగ్ చేసిన. దీనికి ఏవో ఇలా రెడ్ ఫ్లవర్ లాగా ఇచ్చేసిన. లోపల ఉన్నది కదా, లోపల దానికి ఇట్లా కుట్టిన. ఇది ఇట్లా ఏమైనా పెట్టుకోవచ్చు అన్నట్టు. మిషన్ పని చేస్తలేదు కానీ లోపలేమో ఇలా చిన్నపిల్లలు కదా ఆడుకోవడానికి యూజ్ అవుతుంది కదా అని ఇదేమో డోరీ ఇచ్చిన. చిన్నగా ఉంది కదా, ఇట్లా పెట్టుకోవచ్చు హ్యాండ్ బ్యాగ్. బాగుందా? నచ్చిందా మీకు? చూడండి, వేస్ట్ క్లాత్ తోటి ఇలా చేసేయడం వేస్ట్. ఏది పనికి రాదు అన్నట్టు ఏమి ఉండదు. మన మైండ్కి పని చెప్తే ఏదైనా పనికి వస్తుంది, పనికి రాని గిట. చూడండి, బాగుందా? నచ్చిందా మీకు? మా చిన్ని పాపకి చిన్న బ్యాగ్. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇలాంటివి ఇంకేమైనా.